హాయ్ అండి, ఈరోజు మనం సింపుల్గా ఎగ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం, తక్కువ వెజిటేబుల్స్ తోటి. చూడ్డానికి ఎంత బాగుంది చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సపరేట్గా ఇందులో వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ అంతా వేడయిన తర్వాత ఒక ఫోర్ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని సైడ్కి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఆయిల్ వేడయ్యాక అందులో వేసేసుకొని దాన్ని మొత్తం ఆమ్లెట్ ముక్కలు లెక్క చేసేసుకోవాలి, అంటే ఫ్రై చేసేసుకోవాలి అండి మొత్తం. అవి మీకు పీసెస్ పెద్దగా కావాలంటే పెద్దగా కూడా ఉంచేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా కూడా ఉంచేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. ఇలా మొత్తం దాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత అయితే దాన్ని తీసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలండి ముక్కలు ముక్కలు. అదే బాండిలో మళ్ళీ ఇంకోసారి టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలండి. తర్వాత మీ ఇంట్లో ఏదైతే వెజిటేబుల్స్ ఉంటాయో అవే వేసుకోండి. అవి ఏమేమి వేసుకోవాలనేది మీ ఇష్టం. నేనైతే ఆనియన్, టూ త్రీ బీన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వాటన్నిటిని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అన్నీ ఫ్రై అవుతుండగా అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేయాలండి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గ కారం అయితే వేసేసుకొని దాన్ని కూడా కొద్దిసేపు అలా ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా వండి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, దాన్ని మొత్తం ఇలా పొడి పొడిగా చేసేసుకొని అందులోకైతే వేసేసుకోవాలి. ఎంత క్వాంటిటీ వేసుకుంటారో అది మొత్తం అందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పసుపు కారం మొత్తం అన్నానికి పట్టేలాగా మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే సాల్ట్ కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే మేము రైస్లో అయితే సాల్ట్ వేసుకుంటాము. సాల్ట్ వేసుకుని వాళ్ళు కూడా ఉంటారు కదా రైస్లో, వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకోండి. లాస్ట్కి అయితే ఫైనలీ మన రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. మీకు ఇంట్లో ఏమీ లేనప్పుడు లేదంటే ఏమి తినాలని అనిపించనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.